హన్మకొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో త్రిచక్ర పొదుపు పరపతి సహాయ సహకార సంఘం నాలుగో మహాసభకు హాజరైన ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ పాల్గొన్న ఆటో డ్రైవర్లు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో 105 మంది ఆటో కార్మికులు మనోవేదనతో మృతి చెందారు. విజయ, కల్పలత, సూపర్ బజార్ సహకార రంగాలను ఏర్పాటు చేశారు. అసంఘటిత కార్మికుల కోసం 2 లక్షలతో ప్రారంభమై నేడు 3 కోట్ల 39 లక్షలతో బలపడింది. కార్మికుల కోసం బీమా సౌకర్యం కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో రంగాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు చేస్తుంది. మహిళా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేపట్టడంతో ఆటో కార్మికుల జీవనోపాధి కరువైంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్.
కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
సంఘాలు, సహకార ఉద్యమం.
కొంతమంది సహకారాన్ని నిర్మాణం కోరుతున్నాం. కోఆర్డినేటర్గా పనిచేస్తూ తన మన త్రిచక్ర సొసైటీ కోఆర్డినేటర్ గారు రంగారెడ్డి సార్ గారిని తమ తమ చేతుల్లో అందుకోవాలని కోరుతున్నాం.
మరి మౌనం పాటిస్తా ఉన్నాం, మౌనం పాటించుకుంటూ అమరవీరుల మరి చాలా కుటుంబాల పరిస్థితి వచ్చి చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి 105 మంది.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
దయచేసి కుర్చీలన్నీ సహకార వ్యవస్థ గురించి, సంఘాల గురించి, పరస్పర గురించి అనేక మంది మాట్లాడతారు. అనేక మంది కాదు, ముగ్గురు ప్రెస్ మీట్ కార్యక్రమానికి మరి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఈరోజు ఈ ప్రపంచీకరణ కారణంగా, ఈ గ్లోబలైజేషన్ కారణంగా, ప్రైవేటైజేషన్ కారణంగా ట్రేడ్ యూనియన్ కానీ, కార్మిక సంఘాలు కానీ, సహకార సంఘాలు కానీ నిర్వీర్యమై ఈరోజు ఒక సభ్యునికి ఒక సమస్య వస్తే పట్టించుకునే నాదుడే లేదు. మరి అటువంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సహకార రంగం దండుగ కాదు పండుగ చేయాలనే ఒక తపనతోని కేసీఆర్ గారు అనేక కార్మిక సంఘాలు, అనేక సహకార రంగాలను, అది విజయ డైరీ అయితేనేమి, లేక కల్పలత సూపర్ బజార్ అయితేనేమి, అనేక సహకార సంఘాలను చేయూతనిచ్చి మరి బలోపేతం చేస్తున్నటువంటి క్రమంలో ప్రపంచాన్నే కుదిపేసినటువంటి కరోనా కారణంగా ప్రజలందరూ కూడా దిక్కుతోచని స్థితిలో, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులలో, సాటి మానవుని కూడా ఆదుకోలేని పరిస్థితులలో, చివరికి కుటుంబ సభ్యులు కూడా అనారోగ్యంతో అయినప్పుడు వారి పలకరించలేని దయనీయమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళందరం కూడా ఐక్యతతో ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు అండగా ఉండాలని ఆలోచనతోని ప్రత్యేకించి అసంఘటిత కార్మికుల ఐక్యత కోసము ప్రారంభించిందే ఈ త్రిచక్ర పరస్పర ఆటో కార్మిక సంఘం, సహకార సంఘం. ఇది సుమారు 4 ఏళ్ల క్రితం స్థాపించి సుమారు లక్ష అప్పుడు ఎంత
ప్రజెంట్ 3,39,000.
కేవలం ఒక 2-3 లక్షలతోని ప్రారంభించినటువంటి ఈ సంఘం ఈరోజు 3,39,00,000తోని
టర్నోవర్ టర్నోవర్
టర్నోవర్తో నడుస్తున్నది.
ఒక సభ్యుని వాటా.
ఈ సభ్యులకు ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఒక బాధ్యతమైనటువంటి త్రిచక్ర పొదుపు సంఘం కుటుంబ సభ్యునిగా నేను గతంలో, ఇప్పుడు, రాబోయే రోజులలో ఈ సంఘాన్ని బలోపేతం కోసం కానీ.